క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. దేవుడు మనకు అనుగ్రహించిన ఇట్టి శ్రేష్టమైన ఉదయకాలాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తులు. వాక్య పరిచర్యలోనికి వెళదాం. వాక్య పరిచర్యలోనికి వెళ్ళటానికి ముందు మీరు వింటుంది ట్రూలైట్ ఛానల్ కార్యక్రమాలు. మీకు ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీయు నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును, నీవు పట్టణములో దీవించబడదు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండు మూడు వచనములు. పట్టణంలో చాలా పట్టించుకునే విషయాలుంటాయి. పట్టణానికి రోజు వెళ్లేవారికి లాభనష్టాలు ఉంటాయి. ఎక్కువ గోల, అలజడి, సందడి మరియు భారమైన పరిస్థితులు చూస్తామక్కడ. పట్టణంలో శోధన ఎక్కువ, ఇంకా నష్టాలు చింతలు కూడా ఎక్కువే. ఇటువంటి పట్టణాలలోనికి దేవుని ఆశీర్వాదాలతో మనం పంపబడుతూ ఉన్నాం. అక్కడ ఉన్న కష్ట పరిస్థితుల్లో దీవెన ఉంటుంది. మనం అక్కడ మకా ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదం మనతో ఉంటుంది. కాబట్టి మన పని పాటల్లో ఆనందం కలుగుతుంది. మనం ఎదుర్కొంటున్న కష్ట పరిస్థితులకు సరిపోయేటంత శక్తి ప్రభువు ఇస్తాడు. పట్టణములోని ఆశీర్వాదం మనలను గొప్పవారిగా చేయకపోవచ్చు, కాని మనలను మంచిగా ఉంచుతుంది. మనం ధనవంతులుగా చేయబడకపోవచ్చు, కాని దేవుని ఆశీర్వాదం వలన యథార్థవంతులుగా ఉంటాం. మనం కూలివారమైనా, గుమస్తాలమైనా, మేనేజర్లమైనా, వర్తకులమైన, న్యాయాధిపతులమైన పట్టణం ప్రతివారికి ప్రయోజనకరమైన అనేక అవకాశములిస్తుంది. ఎక్కువ చేపలున్న చోట వల వేయటం మంచిది. అలాగే ఎక్కువ జనాలు ఉన్న చోట ప్రభువు కొరకు పనిచేయటం ఉపయోగకరంగా ఉంటుంది. ప్రశాంతమైన గ్రామ ప్రాంతాలలో ఉండటం మనకు హాయిగా ఉంటుంది. కాని రద్దీగా ఉండే పట్టణ ప్రాంతాల్లో పనిచేయమని ప్రభువు పిలిస్తే తప్పక మనం దాన్ని అంగీకరించాలి. కారణం, మన శక్తియుక్తులకు సరిపోయేటంత సేవ అక్కడ ఉంది. పైన ఉన్న వాగ్దానాన్ని బట్టి మనం మంచి విషయాలను ఆశిద్దాం. ప్రభువు మనతో మాట్లాడుతున్నప్పుడే తెరవబడిన హృదయంతో ఆయన స్వరం విందాం. పని చేయటానికి ఇష్టమైన మనసుతో ఆయన కార్యక్రమాలను అమలు చేద్దాం. మన విధేయతను బట్టే దీవించబడతాం. ఆయన ఆజ్ఞలను పాటిస్తే మనకు గొప్ప బహుమానం ఉంది.
విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాము. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు ప్రభా. ఈ యొక్క మంచి ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. దేవా, నీ రక్తంలోనైనా స్వస్థత ఉంది. దేవా, నీ రక్తంలోనే ప్రభా మాకు విడుదలుంది. నీ రక్తం ద్వారానైనా మా పాపానికి విమోచన కలిగింది ప్రభా. ఆనాడు నైనా మా కోసం నువ్వు సిలువలో చేసిన త్యాగం వల్లే ప్రభా ఇప్పుడు మేము నైనా రక్షణ అనేది మేము పొందుకున్నాం ప్రభా. నువ్వు చేసిన మేలు, నీవు చేసిన త్యాగాన్ని మేము ఎన్నడూ కూడా మర్చిపోలేం ప్రభా. దేవా, ఎంతో గొప్ప దేవుడు ప్రభా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు ప్రభా. అయితే నాయన నీ రక్షణ పొందుకొని మేము మేమేమైతే కలిగి ఉన్నామో దాన్ని మేము ఇతరులకి ప్రకటించడానికి దేవా సహాయం చేయండి. నువ్వు చేసిన నువ్వు నీ యొక్క త్యాగాన్ని ప్రతి ఒక్కరికి కూడా మేము చెప్పే విధంగా ప్రభా నీ కృపను అనుగ్రహించి మేము అడుగుచున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, ఈ దినమంతా కూడా ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ నీ యందు భయభక్తులు కలిగిన కృపను దయచేయమని యేసునామములో చిన్న ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమెన్.